Hai andi, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి అక్టోబర్ 11th శనివారం రోజు వ్లాగ్ అనమాట. లేచాము, ఇంట్లో కొన్ని పనులు ఉంటే అవి ఫినిష్ చేశాను. అంటే గిన్నెలన్నీ షింక్లో వేసాను అంతే, ఇంకేం చేయలేదు. Then tiffin అయితే చేశాను అనమాట. చట్నీ మా పక్కింటి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడైతే మిక్సీ పట్టి తీసుకొచ్చా పల్లీ చట్నీ. దోశలు అయితే వేసేసుకొని తినేసాము. కరెక్ట్గా టిఫిన్ అంతా తినేసరికి 8:15 అయితే అయ్యిందండి. డాడీ అయితే టిఫిన్ చేసేసిన తర్వాత బయటికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 9 అయితే అవుతూ ఉంది. నేనేం చేశానంటే నిన్నే మొత్తం అన్ని పనులు నేను ఫినిష్ చేసేసుకున్నా. బట్టలు ఉంటే బట్టలన్నీ ఉతికేసాను. మా మైగడి షూస్ ఉంటే స్కూల్ షూస్ అవి కూడా ఉతికేసా. ఈరోజైతే క్యారేజ్ బ్యాగ్ అలాగే స్కూల్ బ్యాగ్ ఉతుకుదాం అనుకున్నాను, కానీ ఫుల్ వర్షం పడుతూనే ఉందన్నమాట. అవి కానీ ఇప్పుడు నేను నానబెట్టి ఒకవేళ రేపు ఎల్లుండికి ఆరకపోతే కనుక వాడు స్కూల్కి తీసుకెళ్ళడానికే ఉండదు. సో ఉతుకుదామా వద్దా అనే ఆలోచనలో ఉన్నాను. కొంతసేపు అయ్యాక ఏమైనా ఎండ వస్తే అయితే ఉతుకుదాం అని చెప్పి థాటు. మహి ఒలిగిపోతుంది మహి. మా మహిగాడు సర్ఫ్ డబ్బాతో అయితే ఆడుతూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు వంట చేసుకోవాలి, ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి అవి చేయాలి. నిన్న ఉతికిన బట్టలు కాకుండా ముందు రోజు ఉతికిన బట్టలు ఉన్నాయన్నమాట, అవి తీసుకొచ్చి చైర్లు వేసాను. ఇంకా అవన్నీ మడతలు వేయాలి. నాకు ఎందుకో తెలీదు, కాలంతా చాలా నొప్పి వస్తూ ఉంది. లెఫ్ట్ది చాలా నొప్పి వస్తూ ఉందన్నమాట. ఎప్పుడు లాగినా కాలు రైట్ లెగ్ బాగా లాగేది, నొప్పి వచ్చేది. కానీ ఈ రోజు ఏంటో లేచినప్పటి నుంచి లెఫ్ట్ సైడ్ ఉన్న లెగ్ బాగా నొప్పి వస్తూ ఉంది. మరి తగ్గిపోతే బాగుండు, లేకపోతే నేను పనులు ఏమీ చేసుకోలేను. అందులోకి యాక్సిడెంట్ అయ్యింది కదా, యాక్సిడెంట్ అయ్యిందేమో రైట్ సైడ్ది, నాకేమో లెఫ్ట్ సైడ్ నొప్పి వస్తుంది. ఎందుకు ఏంటి అనేది అయితే తెలీదు. రెండు కాళ్ళు నొప్పి వస్తే పోనీ ఏదో కారణము, నేను నడిచామో ఏదో ఒకటి అనుకునేదాన్ని, ఒక్కటే నొప్పి వస్తుంది. ఇంకా చూడాలి, జెండు బామ్ ఏమైనా రాసుకుని ఇంట్లో పనులు చేయాలి. బీరువా మొత్తం సర్దాలని చెప్పేసి అనుకుంటున్నా. హోప్ ఈరోజైతే సర్దిసేయాలి. ఇంకా రేపు ఎలాగ సండే కాబట్టి చర్చికి వెళ్దాం కాబట్టి ఈరోజైతే ఫుల్ హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకుని, ఏంటో తల మొత్తం దురద వస్తూ ఉంది. మరి పేలు ఉన్నాయా లేదా అనేది అయితే తెలీదు. మా పక్కింటి అత్త దగ్గరికి అయితే వెళ్తాను, ఏమన్నా ఉంటే చూస్తుంది. మొత్తం ఫుల్గా ఆయిల్ పెట్టేస్తా. ఒక 5 డేస్ పైనే అవుతుంది ఆయిల్ పెట్టి హెయిర్కి. నేను మా అమ్మాయి కూడా ఇద్దరు అయితే ఆయిల్ అప్లై చేసుకుంటాము. కూరగాయలు కూడా ఏమీ లేవు, రేపే కదా సండే అని చెప్పేసి డాడీ ప్రాన్స్ వస్తే అవి కూడా తీసుకోలేదు. ఆనియన్స్ ఉన్నాయి, కొన్ని పొటాటోస్ ఉన్నాయి, చూస్తా ఏదో ఒకటి చేస్తాను. పప్పు ఉంది, పప్పు చేసేస్తే పప్పు చేసేస్తా టమాటాలు వేసేసి. ఇంకంతేనండి. టీ అయితే పెట్టి తెచ్చుకున్నా, ఇంకా టీ తాగేస్తాను నేను. కప్పు ఇంత కనిపిస్తూ ఉంది కానీ చాలా చిన్నగా ఉంటుంది అనమాట, నా ముక్కు అంతుందేమో. టీ తాగేస్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు నేను మా ఇక్కడైతే బండి తుడుద్దాం అని చెప్పేసి బయటకు వచ్చి వచ్చామండి. ఫుల్ నీళ్ళు చుక్కలు అవి పడిపోయి ఉన్నాయన్నమాట, డస్ట్ కూడా పట్టింది. అయ్యో ఏంటో మరి నల్ల మచ్చలుగా ఉంది. ఇదంతా ఒకసారి తుడుస్తాం.
ఇదిగోండి బండి అంతా నీట్గా అయితే తుడిచేసాము. ఆ మ్యాట్ అయితే కడగాలి. ఇంక ఇదిగో ఇదంతా తుడిచేసాం. ఇప్పుడు కొంచెం నీట్గా ఉంది అనిపిస్తుంది నాకైతే. ఇంకా బండి మొత్తం నీట్గా తుడిచేసిన తర్వాత అయితే ఇంట్లోకి వచ్చేసామండి. మా మహిగడ అయితే బొమ్మలతో ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంక వీడికైతే హెయిర్కి ఆయిల్ అప్లై చేయాలి. నేను ఒక చేత్తో ఫోన్ రికార్డ్ చేస్తూ ఒక చేత్తో ఆయిల్ అంతా ఇలా వేసేసాను. తర్వాత అయితే మంచిగా మసాజ్ అయితే చేసి వాడికి కూడా కొంచెం తల దురద పెడుతూ ఉన్నట్టుంది, అప్పుడప్పుడు గోకుతూ ఉన్నాడు అనమాట. వాడి తల ఏమైనా పేలు అవి వచ్చాయేమో అని చెప్పేసి ఇంకా చూద్దాము అన్నట్టుగా ఇంకా మొత్తం అంతా హెయిర్కి ఆయిల్ అయితే అప్లై చేశాను అనమాట. నెక్స్ట్ డే సండే కదా, ఇంకా అప్పుడు హెడ్ బాత్ అయితే చేపిద్దాం అన్నట్టుగా ఇంక వీడికైతే ఆయిల్ అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ నేను కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకొని అప్పుడు ఇంట్లో పనులు చేసుకుంటాను. అప్పుడు లోపు తల అయితే నానుతూ ఉంటుంది కదా అని చెప్పి నేనైతే మా అమ్మాయి ఇక్కడికి ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత నేను కూడా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుంటా ఉన్నానండి. ఇక్కడ నేను వచ్చేసి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఆడియో కాల్ మాట్లాడుతూ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. ఆడియో రికార్డు అవ్వలేదు, వీడియోనే రికార్డ్ అయిందనమాట. అసలు వీడియో కూడా రికార్డ్ అవుతుందా లేదా అని చెప్పేసి అయితే అనుకుంటా స్టార్ట్ చేశాను, కానీ అది రికార్డ్ అయ్యింది. మరి ఎందుకు ఏంటి అనేది అయితే నాకు తెలీదు. ఒక్కొక్కసారి అయితే నేను ఏమైనా ఫోన్ మాట్లాడేటప్పుడు వీడియో రికార్డ్ చేయడానికి అయితే అవ్వదు. ఇది వచ్చేసి వాట్సాప్ కాల్ అనమాట, అందుకే రికార్డ్ అయ్యిందేమో అని చెప్పేసి అనిపించింది నాకు. మరి మీరు చెప్పండి, ఎందుకు ఇలాగా ఫోన్ కాల్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి రికార్డ్ అవ్వదు కదా. మా మయ్యడికి అయితే హెయిర్ ఆయిల్ అప్లై చేసేసి వాడికైతే పిలకేసేసాను. ఇంకా నేను కూడా హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకుని జడ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే వెళ్ళి వంట పని అయితే స్టార్ట్ చేయాలి. వంటకు వచ్చేసి దొండకాయలు అయితే తీసి బయట పెట్టా. వంకాయ ఫ్రై చేసేస్తాను, కుదిరితే చారు పెడతా, లేకపోతే లేదు. చారు పెట్టినా వద్దా? దొండకాయ తింటావా? మరి ఏం కావాలి?
బిర్యానీ.
బిర్యానీ చేయనా? సాయంత్రం చేస్తా, రేపు చేస్తా, సండే కదా. మరి
ఇప్పుడు
ఇప్పుడు బిర్యానీ అంటే అవదమ్మా, మసాలాలు ఏమీ లేవు. అదిగోండి మా వాడైతే బిర్యానీ కావాలంటున్నాడు, బిర్యానీ అయితే అవ్వదు. నేనైతే ఇప్పుడు దొండకాయ అలాగే దొండకాయ ఫ్రై చేసి చారు అయితే పెట్టేసి కొన్ని బట్టలు ఉన్నాయి. ఫస్ట్ వంట అయిన తర్వాత నేనైతే స్నానం చేసి మా అమ్మాయి కూడా స్నానం చేయించి అప్పుడు బట్టలు అయితే మడత పెడతా. టైం వచ్చేసి చూస్తూ చూస్తుండగానే 10:30 అయితే అయిపోయింది. ఎంతసేపు ఖాళీగానే ఉన్నాం మేము. ఇంక ఇప్పుడు ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకోవాలి. ఎలాగా సెలవే కదా, ఎందుకు లేట్గా తింటాము, హడావుడిగా చేసుకోవడం అని చెప్పేసి స్టార్ట్ చేయలేదు.
నాకు పని చేసుకుంటున్నమాట.
అలా వంట పని స్టార్ట్ చేద్దాం అనుకున్నానో లేదో మా మహిగడ అయితే చపాతీ చేస్తానని చెప్పేసి అడిగాడు అనమాట. కొంచెం పిండి తీసి వాడికైతే చపాతీ ముద్ద చేసి ఇచ్చాను.
అమ్మా
ఇంకా వాడైతే చపాతీలు చేసుకుంటున్నాడు.
ఇదిగోండి ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. మొత్తం కరివేపాకు ఇవన్నీ అందులోనే ఉన్నాయి, నేను సర్దలేదు కూరగాయలు, అందుకే ఇలాగా ఉన్నాయి. ఇంక కొన్ని దొండకాయలు పాడైపోయినా సరే కోస్తున్నాను. మరి ఇద్దరమే కదా, మా ఇగడేమో కొంచెమే తింటాడు, నాకు డాడీకి మాత్రమే. ఇంకా చేసేస్తున్నా. ఈ దొండకాయలు అన్నీ తీసి పక్కకు పెట్టుకుని అప్పుడు చేస్తున్నాను అనమాట. మా మాయగాడేమో బొమ్మలతో ఆడుతూ ఉంటున్నాడు. ఇవన్నీ తీసేసి కట్ చేసేసుకుంటాను నేను. అది మజ్జిగ చారా? అదిగోండి దొండకాయ ఫ్రై చేసి చారు పెడదామని నేను అనుకుంటే మా వాడేమో మజ్జిగ చారు అన్నాడు. ఇంకా అదైతే చేస్తా. గిన్నెలు కడిగేసుకుని అప్పుడు చేస్తాను. ఇంకోండి ఈ లోపు ఇది రైస్ కూడా ఉడికిపోయింది, రైస్ అయితే వంచేస్తాను. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. మా మైగడికి అయితే స్నానం చేయించి తీసుకొచ్చాను అనమాట. కూర స్టవ్ మీద పెట్టేసి గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత అప్పుడు వెళ్ళాను. కొంతసేపు అయిన తర్వాత అప్పుడు మజ్జిగ చారు అయితే పెడతా. మొత్తం కడిగిన గిన్నెలన్నీ కూడా బుట్టలో వేసేసి అయితే ఇక్కడ పెట్టేసా. మా వాడికైతే ఇప్పుడు హోంవర్క్ చేయించాలి. హోంవర్క్ చాలా ఇచ్చారు. టైం వచ్చేసి 11:45 అయితే అవుతుంది. వీడికి హోంవర్క్ రాపిచ్చేసి అప్పుడు నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, లేదంటే మళ్ళీ పడుకుంటాడు. రేపు ఎలాగా సండే కదా. ఇంక ఇదిగోండి మా మైగాడితో అయితే హోంవర్క్ చేస్తున్నాను అనమాట. వాడు చేయను చేయను అన్నట్టుగానే కూర్చున్నాడు, కానీ ఇంకా ఓపెన్ చేసి బుక్స్ ఇస్తే రాస్తూ ఉన్నాడు. నెంబర్స్ అవి ఇస్తూ ఉన్నారనమాట. సెకండ్ డిజిట్ వరకు అయితే వచ్చాడు, బాగానే వస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని నెంబర్స్ అయితే రాయడం అవి రావట్లేదు అనమాట. మిగిలిన అన్నీ కొంచెం ఈజీగా ఉన్నాయన్నీ కూడా ఈజీగానే రాసేస్తూ ఉన్నాడు. మా దగ్గర హోంవర్క్ అంతా అయితే అయిపోయిందండి. నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇప్పుడు ఇంట్లో వెళ్ళి మజ్జిగ చారు అయితే చేసేసి నేను మా ఇక్కడ అయితే అన్నం తినేస్తాము. టైం వచ్చేసి 12:30 అయితే అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్గా చేసేసుకుని తినేస్తాము ఇద్దరము కూడా. మజ్జిగ చారు చేస్తున్నా. రెసిపీ ఏం చూపించట్లేదు, మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నేను నా వీడియోస్లో చాలాసార్లు అయితే చూపించా, అందుకని చెప్పేసి అయితే ఇప్పుడు చూపించట్లేదు, ఓకేనా. ఇదిగోండి మజ్జిగ పులుసు అయితే చేస్తాను. ఇంకా నేను కూడా భోజనం అయితే తెచ్చేసుకున్నాను, దొండకాయ ఫ్రై. మా మైకర్కి అయితే వేసి ఇచ్చేసాను, ఆడు కూర్చుని తింటా ఉన్నాడు అనమాట. ఇంక ఇప్పుడు నేను కూడా భోజనం అయితే చేసేస్తాను. చేసాక మా మైకర్ కొంతసేపు ఆడుకుని అయితే పడుకున్నాడండి. ఇంకా నేను ఎండ అయితే వచ్చిందనమాట. కిటికీ విండోస్ అవి క్లోజ్ చేసేసి వెళ్ళి మా మైకర్ బ్యాగ్ అలాగే క్యారేజ్ బ్యాగ్ అయితే వాష్ చేసి వచ్చేస్తా. మొన్న ఉతికాను, ఈ కింద మాత్రమే మురికి ఉందన్నమాట. ఇంకా బ్యాగ్ అంతా కూడా మంచిగానే ఉండింది. ఈ కింద వరకే కొంచెం ఫాస్ట్గా బ్రష్ కొట్టేసి ఎండలో ఆరేసేస్తా.
ఇదిగోండి మా మహిగారి బ్యాగ్ అలాగే క్యారేజ్ బ్యాగ్ అయితే ఉతికేసాను. ఇక్కడైతే ఆరేసా. మా చెట్టుకైతే జాంకాయలు ఉన్నాయి రెండు, ఆ పక్కన కనిపిస్తున్నాయా అవి ఉన్నాయి. అవి అందట్లా కానీ ముగ్గుపోయినాయి. ఎలా కొయ్యాలో తెలియట్లే నాకు. ఎలా అయినా సరే ఇప్పుడు అట్లా ఇది కోసేస్తాను. చూసారా వాలిపోయింది కొమ్మ అయితే అరగొట్టేసి ఈ రెండు కాయలు అయితే కోస్తా. ఇంక ఇవే మాకు ఈవినింగ్ స్నాక్స్. ఇదిగోండి జాంకాయని అయితే నీట్గా కడిగేసి కట్ చేసేసి ఉప్పు కారం అయితే వేసాను. మా అమ్మ ఎక్కడైతే పడుకున్నాను, నేను మా జోస్న అయితే తినేస్తున్నాము. బాగుంది కదా. గిన్నెలన్నీ కూడా కడిగేస్తానండి. ఇవి కడిగేసి నేను వెంటనే హెడ్ బాత్ అయితే చేసేయాలి. ఎందుకు ఏంటి అనేది అయితే తర్వాత చెప్తాను. ఫస్ట్ ఇవి సర్దేసి తర్వాత ఇప్పుడు వంట చేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేస్తాను. ఇదిగోండి ఇంకా ఇల్లు తుడవడం కూడా నేను స్టార్ట్ చేసేసాను. ఇక్కడ బ్యాంగిల్స్ పాడేసినట్టున్నాడు. ఇవి కనిపించవు, మా ఇంట్లో చెత్త కూడా కనిపించదు, చెత్త అయినా సరే. ఇంక డాడీ అయితే వచ్చారు. డాడీకి అలాగే దేవాకి అయితే టీ పెట్టాలి. దేవా అటు సైడ్ వెళ్ళిపోయినట్టున్నాడు. దేవా అంటే మా డాడీ దగ్గర వర్క్ చేసే అబ్బాయి అనమాట. మా అమ్మాయి అయితే ఇద్దరం హెడ్ బాత్ చేస్తామండి. ఇంక ఇప్పుడు నేనైతే 5 అయిందనమాట టైము. నేనైతే వంట పని స్టార్ట్ చేసేస్తా. పొటాటో కర్రీ చేస్తాను, రైస్ కూడా చేసేస్తాను అనమాట. అప్పుడు ఇంకా డ్రెస్ అంతా చేంజ్ చేసుకుని ఇంకా మిగతా అంతా రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేస్తాము. మా మైకర్ కూడా నార్మల్ డ్రెస్ వేసేస్తాను. అప్పుడు వెళ్ళే ముందు అయితే డ్రెస్ మారుస్తాను అనమాట. ఈ ముడేసుకుంటే నాకు తల లాగేస్తూ ఉంటుంది. ఇదైతే తీసేసి ముందు హెయిర్ క్లిప్ అయితే పెట్టేసుకుని పొటాటో కర్రీ రైస్ అయితే ఫాస్ట్గా ఫినిష్ చేసేసి ఆ వచ్చిన గిన్నెలు కూడా కడిగేసుకుని ఎగ్జిబిషన్కి అయితే రెడీ అయిపోదాము. అమలాపురంలో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాం అనమాట మేము.
రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా మా అమ్మాయి ఇక్కడ స్నాక్స్ అడిగితే జాంకాయ అయితే కట్ చేస్తున్నానండి వాడికి ఇద్దామని చెప్పేసి.
ఇంక ఇదిగోండి కూర కూడా పెట్టేసాను స్టవ్ మీద. రైస్ అయితే ఉడికిపోయింది. అబ్బో ఇవే నీళ్ళు కచ్చేసి మా అమ్మాయి బాటిల్లో వేస్తాను అనమాట. ఇంకా వచ్చిన గిన్నెలు ఇందాక డాడీకి టీ పెట్టాను కదా, ఆ వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేశాను. ఇక్కడ చూడండి మా అమ్మాయి జాంకాయ కోసిస్తే ఇలా తినేసి ఈ మిగిలిన నన్ను తినేయమంటున్నాడు. ఇంక ఇప్పుడు నేనే తినాలి ఇవన్నీ. ఇలా రెడీ అయిపోయానండి. ఎప్పుడు వేసుకునే సింపుల్ కాటన్ డ్రెస్ అయితే వేసుకున్నాను. వంట అంతా కూడా ఫినిష్ అయిపోయింది, మొత్తం అంతా క్లీన్గా ఉండింది అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతాం. టైం వచ్చేసి 6 అయితే అయిపోయింది. మా అమ్మాయి గారు కూడా రెడీ చేశాను, వాడు బయట ఉన్నాడు. ఆ డ్రెస్ చాలా బాగా నచ్చింది నాకు. ఇంకంతే, చున్నీ వేసుకోవడం, పర్స్ తీసుకోవడం, వెళ్ళిపోవడం. అమ్మో ఏది మర్చిపోయినా పర్వాలేదు కానీ ఇది మాత్రం అస్సలు మర్చిపోకూడదు. మా అమ్మ ఇక్కడ వాటర్ బాటిల్, అలాగే ఒక కర్చీఫ్.
ఇంకా మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళామండి, అమలాపురంలో పెట్టిన ఎగ్జిబిషన్కి అనమాట. ఇంక వెళ్ళిన తర్వాత పిల్లలందరికీ కూడా కొంచెం అక్కడక్కడ దిగిపించి కొన్ని ఫొటోస్ అయితే తీసిన తర్వాత ఇంకా మేము ఎగ్జిబిషన్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. చాలా ఎక్కువ స్టఫ్ అయితే ఉండిందండి ఈసారి. ఈ క్యాప్స్ ఏంటి, లేకపోతే ఫ్యాషన్ జ్యువెలరీస్ కానీ, ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. మా అమ్మాయి గారిని అయితే నేను డ్రాగన్ ట్రైన్ అయితే ఎక్కించాను. ఎగ్జిబిషన్లోకి వెళ్ళిన తర్వాత ఈ జైంట్ వీల్ చూస్తే నాకు భలే నచ్చుతుందండి, కానీ ఎక్కడానికైతే చాలా భయం అనమాట. ఇంకా మేమైతే జైంట్ వీల్ ఎక్కలేదు కానీ కొలంబస్ అయితే ఎక్కాము. నాకు చాలా ఇష్టం. నేను ఒక్కదాన్నే కొలంబస్ ఎక్కాను అనమాట. ఇంకా పిల్లలతో కలిసి డ్రాగన్ ట్రైన్ అయితే నేను ఎక్కాను. మా అమ్మాయి ఇక్కడ మళ్ళీ ఏడుస్తూ ఉంటాడు కదా అని చెప్పేసి. ఇంకా అన్నీ చూసుకున్న తర్వాత ఇవన్నీ అయితే చూసుకుంటూ వచ్చామన్నమాట. దీన్ని ఏమంటారో తెలీదు, కప్ సాసర్ ఏదో ఉంటుంది కదా, కొలంబసేనా దాని పేరేంటో మరి, కప్స్లో కూర్చుని ఊగుతూ ఉంటారు కదా, అది అంతకుముందు ఎక్కేదాన్ని కానీ ఈసారి అయితే ఇది ఎక్కాను అనమాట. ఇవన్నీ కూడా హెలికాప్టర్, కారు, ఫిష్లు ఇలాంటివి చాలా ఐటమ్స్ ఉన్నాయి. మా అమ్మాయి అయితే ఎక్కనని చెప్పేసి అన్నాడు, ఇంక అందుకని చెప్పేసి వాడిని అయితే అవేమీ ఎక్కించలేదు.
ఇంటికైతే వచ్చామండి. వచ్చేటప్పుడు అయితే కొంచెం చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఎప్పటి నుంచో మా అమ్మాయి గారు అడుగుతా ఉన్నాడు చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై అని చెప్పేసి. ఇంక ఈరోజు కుదిరిందనమాట. చికెన్ ఫ్రై అయితే తీసుకున్నాం. మా జోస్నా వాళ్ళు వచ్చేసి ఏంటది ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకున్నారు. ఇంకా అక్కడ నుంచి ఏమేమి కొనుక్కొచ్చాము ఏంటి అనేది అయితే తర్వాత చూపిస్తా. ప్రస్తుతానికైతే ఫుడ్ తినేస్తాము. టైం వచ్చేసి 8:30 అయితే అయింది. నేను మా మగర్ కూడా డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఫుడ్ అయితే తినేసిన తర్వాత అప్పుడు ఏం కొన్నాం అనేది చూపిస్తాం, ఓకేనా? ఇంక ఇదిగోండి చికెన్ అయితే ఓపెన్ చేస్తాం. మా మహి గారు అయితే వేసేస్తున్నాడు ఇక్కడ చికెన్. మహి బాగుందా? తినేస్తున్నాడు అనమాట. నేనైతే పొటాటో కర్రీ వేసి అన్నం తెచ్చాను, వాడికి తినిపిస్తూ నేను కూడా తినేస్తాను. నువ్వు ఓన్లీ చికెనే తింటావా? సరే. క్లిప్స్ ఏది అది కూడా 2 క్లిప్స్, ఇది ఒక హెయిర్ క్లిప్ నా కోసం.
ఈ రెండు ఒకటేనా పేర్లు? ఈ రెండు ఒకటే.
పనులేమి కూడా చేయకుండా పడుకుని పోయామండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ కనుక నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye. Good night.